కానీ పెళ్ళైన తర్వాత పెళ్లి కూతురు మోసం చేసి జైలుకు వెళ్తుందని అనుకోలేదు. అమ్మ మహాతల్లి, నువ్వు చెప్పావు కదా ఇక కోటీశ్వరరాలు అదృష్టవంతురాలు, ఇక వాళ్ళంత అదృష్టవంతులు ఎవరూ లేరని, నా ఇంట్లో అదృష్టవంతురాలు అడుగుపెట్టిందని మీనాని దురదృష్ట జాతకురాలు అని రకరకాలుగా అవమానించావు. మీనాకి ఇక పోలీసులన్నా అలాగే పోలీస్ స్టేషన్ అన్నా కూడా ఏంటో తెలియదు. అప్పుడు నా గురించి పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టిందంతే. కానీ నీ కోడలు అదే అదృష్టవంతురాలు కోటీశ్వరరాలైన కోడలు ఇప్పుడు ఇంట్లో అడుగు పెట్టి పెట్టగానే జైలుకు వెళ్ళడం, నీ కొడుకుని నిండా ముంచేయడం జరిగింది. వీడెలా మనల్ని ముంచేశాడో ఇక నీ కోడలు నిన్ను నీ కొడుకుని నెత్తి మీద సెంగేసి వెళ్ళిపోయింది. అందుకే ఎదుటి వాళ్లను మాట అనేటప్పుడు ఆలోచించుకుంటే ఎవరు అదృష్ట జాతకులో ఎవడు దురదృష్ట జాతకుడో అర్థమైపోతుంది. ఇప్పుడు చెప్పమ్మా, ఎవరు దురదృష్ట జాతకులు ఎవరు అదృష్ట జాతకులు? పెళ్లి నుంచి పారిపోయాడు. మీనా నా జీవితంలోకి వచ్చింది. మీనా ఇక నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. మా ఇద్దరం సంతోషంగా ఉంటున్నాం. ప్రస్తుతం భార్యాభర్తల బంధం లేకపోయినా మా ఇద్దరి మధ్య ఇక ఎలాంటి అరమరికలు లేవు, ఎలాంటి దాపరికాలు లేవు. మేమిద్దరం సంతోషంగా జీవిస్తున్నాం. ఇక నాకంటూ కాస్త సంపాదన ఉంది. ఆ సంపాదనతో మా బ్రతుకు హ్యాపీగానే ఉంది. ఇక మా జీవితంలో కలహాలు లేవు. కానీ నీ కొడుకు జీవితంలో అన్నీ ఎత్తుపల్లాలే. 40 లక్షలు తీసుకుని ఎవరితో వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకో దాన్ని నమ్మి మోసపోయాడు. అది ఇప్పుడు మోసం చేసి జైలుకు వెళ్ళింది. ఇంకెంతమంది వీడి జీవితంలో మోసం చేస్తారో, వీడు నాన్నకు చేసిన అన్యాయానికి ఇంకెంతమంది అన్యాయం చేస్తారో. అందుకే వెనక ముందు ఆలోచించుకుంటే బాగుంటుందమ్మా. ఇష్టం వచ్చినట్టు నోరు పడేసుకుంటే జీవితాలు ఇలానే మారిపోతాయి. అందుకే ఇప్పుడైనా కాస్త ఆలోచించు, నీ జైలుకెళ్ళిన కోడల్ని పలకరించి తీసుకురా అని చెప్పేసి ఇక బాలు అయితే దెబ్బకు ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. దాంతో ప్రభావతికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక మొదటి రోజే కోడలు జైలుకి వెళ్ళడంతో ఇక షాక్ అయిపోయి ఉండిపోతుంది. రాబోయే కథలో ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.